హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇదైతే సోమవారం బ్లాగ్ అండి. ఇక్కడైతే ఎందుకోండి మా మామయ్య మా ఆయన అయితే పక్క పక్కన కూర్చుంటే ఇంకా వాళ్ళిద్దరు చూస్తానికి ఒకేలాగా ఉంటారు కదా అని చెప్తున్నాను మా ఆయనకి, అదే నవ్వుతున్నారు. ఇంకా తనైతే తెలుసు కదా మీకు, ఇదివరకు వీడియో చూసుంటే తెలుసుండిద్ది. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి మా మా అత్తయ్యకి పెద్ద కూతురులాగా ఇంకా అలాగా ఒక ఊర్లో ఉంటారు వాళ్ళు బాగా సావాసంగా. ఇంకా మా అత్తయ్యని పలకరియటానికి వచ్చారు, హాయ్ చెప్తున్నారు. ఇంకా మా ఆయన చేతులు ఆడుతుంటే హాయ్ చెప్పు హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తున్నారు. ఇంకా మా మామయ్య అయితే తీసుకొచ్చారు, ఇంకా వాళ్ళకి తెలియదు అనేసి. ఇంకా వాళ్ళైతే ఇదిగోండి వీళ్ళైతే మా చిన్నత్త వాళ్ళ పిల్లలు, అంటే నాకు ఆడబిడ్డలు ఆడబిడ్డలు అవుతారు ముగ్గురు. ఇంకా వాళ్ళు వచ్చారు. ఇంకా మా తోడికోళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారు వాళ్ళు వచ్చారండి, చూసి మాట్లాడిద్దామనేసి. ఇంకా వీళ్ళైతే సోమవారం రోజు వచ్చారు. ఇదిగోండి ముందు గ్రీన్ చీర కట్టుకున్నారు కదా, నేను హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు మా ఆడబిడ్డల వాళ్ళు. మా ఆయనేమో మా చిన్న ఆడబిడ్డతో చేతులు ఆడుతున్నారు. ఇంకా మా తోడుకోళ్ళ వాళ్ళ అమ్మగారు ఇంకా మా ఆడబిడ్డ ఇంకో ఆమె రానంటుంటే లాక్కొచ్చి హాయ్ అంట చెప్పు అని చెప్తున్నారు. ఇంకా వాళ్ళైతే బయలుదేరుతున్నారండి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి పన్నెండు అలా అయింది. మధ్యాహ్నం అయితే గోంగూర చేసి బంగాళదుంప ఫ్రై చేసాను. ఇంకా కొన్ని గొట్టాలు కూడా ఫ్రై వేపేసుకున్నాను. ఇంకా వాళ్ళైతే బయలుదేరిపోయారు, వెళ్ళిపోయారు. ఇంకా నేను మా ఆడబిడ్డ అయితే అంట్లు తోమేసుకున్నాము. ఇంకా నేను తర్వాత తోముకుంటాలే వదిన అంటే ఇంకా చాలా అంట్లు ఉన్నాయి అనేసి ఇద్దరం తోమేసాము, ఇద్దరం తోముదామని అన్నట్టుగా. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇది ఇంట్లో అయితే కొంచెం పనులు ఉంటే చేసుకుంటున్నానండి. ఇల్లు అది శుభ్రం చేసుకుంటున్నాను, అంటే ఎక్కడెక్కడ సర్దేసుకుని ఊడ్చుకొని వస్తున్నాను. ఇంకా ఈ సబ్జా ఉంటే బాటిల్లో వేసి అత్తయ్యకి అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళేసరికి మూడున్నర అలా అయిందండి. ఇంకా వాళ్ళు వెళ్ళి నాకైతే ఇంకా ఇల్లు అది సర్దుకొస్తున్నాను. ఇంకా సబ్జా అయి ఉంటే ఒక బాక్స్లో అయితే వేసుకుని పక్కన పెట్టేశాను. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చేటప్పుడు కాయలు తీసుకొచ్చారు. ఇంకా ఆ కాయలు అయితే సర్దేస్తున్నాను ఆ డబ్బాలోకి. ఇంకా ఫస్ట్ ఉన్న కాయలు అయితే పైన పెట్టేసుకుని అలా పెట్టేసుకుంటూ వస్తున్నాను. ఇంకా ఇవన్నీ కొంచెం పై పనులన్నీ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు కదా అత్తయ్యకి మాట్లాడతాను మాట్లాడిస్తానికి. ఇంకా ఇలా అయితే ఇంకా నేనైతే సాయంత్రం అయితే అవుతుంది నాకు నాలుగు పావు అలా అవుతుందండి. ఇంకా పొయ్యి కాడైతే ఇలా ఉంది. ఇంకా అక్కడెక్కడ సర్దేశాను. ఇంకా నేను మా వదిన అంట్లు తోమటం వల్ల అంట్లు పని ఒక్కటి లేదు నాకు. ఇంకా నిన్నైతే చాలా అంట్లు గంట గంట పట్టిందండి నాకు అంట్లు తోమటానికి. ఇంకా వదినేమో చాలా అంట్లు ఉన్నాయిలే అనేసి ఇద్దరం తోముదామని కూర్చుని తోమేసాము. నేను వద్దన్నా కూడా ఇంకా మా వదిన తోముదామని అనేసి కూర్చుంటే ఇంకా ఇద్దరం తోమేసామండి. ఇంకా వాళ్ళు వెళ్ళి నాకైతే ఇంకా ఇల్లు అది సర్దుకొస్తున్నాను. ఇంకా అన్నం అయితే పొద్దున వండిన అన్నం అంతే ఉంది. తర్వాత వాళ్ళు వచ్చినాక అన్నం వండాను కదా, అందులో కూడా కొంచెం అన్నం మిగిలింది. ఇంకా సాయంత్రం అయితే అన్నం వండే పని అయితే లేదు, కూర అయితే ఏమీ లేదు, చేయాలి ఏదో ఒకటి. ఇంకా పొయ్యి కాడైతే క్లాత్తో అయితే తుడుచుకొస్తున్నానండి. ఇంకా ఇవన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి కదా, అన్నీ సర్దేసుకొని ఇంకా క్లాత్తో అయితే తుడుచుకొని వస్తున్నాను. ఇంకా ఈ కవర్లు అయితే తీసేసుకొని షింకు కాడ అది కడిగేస్తున్నాను.
ఇంకా అయితే ఇంకా ఓపిక అయితే కొంచెం నీరసంగానే అనిపిస్తుంది. ఇంకా అనిపించినా కూడా ఈ పనులు అయితే చేసుకోవాల్సిందే కదా. షింకు అయితే అయితే కడిగేసుకున్నాను, పొయ్యి కాడైతే శుభ్రం చేశానండి. ఇంకా నూనె అది ఉంటే టిఫిన్లోకి అయితే వేసేసుకున్నాను. అక్కడ కొన్ని ప్యాకెట్లు అయితే ఉన్నాయి, గులాబ్ జామ్ చేద్దామని తీసుకొచ్చాను. అది ఇవాళ రేపు ఇవాళ రేపు అనుకుంటా అయిపోతుంది, చేయాలి ఒకరోజు. ఇంకా ఇల్లు అది ఉడ్చుకొస్తున్నానండి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, మా వీడియోస్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఓ చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంకా ఎక్కడెక్కడ సర్దుకొని వస్తున్నానండి. ఇంకా ఇల్లు కూడా తుడుద్దాం అనుకున్నాను కానీ ఏం ఒక్కపోస్తుందో. ఇంకా ఆ పని అయ్యేసరికి నాకు సరిపోయింది. ఇంకా పై పనులు కొంచెం ఆ ఇల్లు అది ఊడ్చుకొని పొయ్యి కాడ సర్దుకొని, ఇంకా ఈ టీ గ్లాసులు అవి ఉన్నాయి కప్పులు, ఇంకా ఈ కప్పులు తీయట్లేదని మా ఆయన కప్పులు షోకేస్లో పెట్టుకున్నావు అని అరిస్తే ఇంకా తీశానండి. ఎందుకు తీసిన కాడ నుంచి పగిలిపోతేనే అదొక భయము, పగలకుండా ఎలా ఉంటే ఇంకా వాడేటప్పుడు ఇంకా తీసి ఇంకా ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారు కదా అని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవి అయితే కడిగేసుకున్నాను కప్పులు అయ్యి. అంతలో కరెంటు పడిపోయిందండి. ఇంకా కొన్ని బట్టలు ఉంటే అవి అయితే జాడిస్తున్నాను. సాయంత్రం అయితే ఐదున్నర అలా అయిందండి. ఇంకా మా అబ్బాయి కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా సాయంత్రం అయితే పిల్లలు పానీపూరి తెచ్చుకుంటామని అంటే ఇంకా మాకు కూడా తీసుకురండి అని చెప్పాను. ఆకలేస్తుందిలే అనేసి పానీపూరి అయితే తెప్పించాను. ఇంకా వాళ్ళు ఎలాగో ఇంట్లో ఏం చేయలేదు కదా అనేసి వాళ్ళు తిని మాకు కూడా తీసుకొచ్చారు, నాకు అత్తయ్యకి. ఇంకా మేమిద్దరం కూడా పానీపూరి తింటున్నాము. మా అత్తయ్య పానీపూరి కూడా తినొచ్చో లేదో అంటే పానీపూరి ఏమవ్వదులే అత్తయ్య తినొచ్చులే అని చెప్పాను. ఇంకా అయితే మా అత్తయ్య కూడా నాలుగిచ్చి నేను తిన్నాను. ఎక్కడ పానీపూరి బాగోవండి, మా ఇంటికాడ అయితే చాలా బాగుండే పానీపూరి. ఇంకెక్కడ తినబుద్ధి అవ్వదు నాకు, టేస్ట్ అనిపించదు. మా ఇంటికాడ అయితే చాలా బాగుంటాయి. మధ్యాహ్నం గుర్తులేదు, లేదంటే తెప్పించేదాన్ని మా వదినోళ్ళు ఉన్నప్పుడు. మా అత్తయ్య అంటున్నారు, మా పెద్ద ఆడబిడ్డ ఉన్నారు కదా వాళ్ళకి చాలా ఇష్టం అంట పానీపూరి అయితే, బాగా తింటారంటే గుర్తులేదు, లేదంటే తెప్పించేదాన్ని అయ్యో అనుకున్నాను. బాగుంటాయి మా ఇంటికాడ పానీపూరి అయితే. ఇంకా మా అత్తయ్య అయితే ఆ కప్పుల్లో ఇంకా లేట్ అయిపోతుందని ఇలా నీళ్లు పెట్టుకొని ఇంకా అదైతే ఇచ్చేసారు, మేము కూర్చున్నాంగా అనేసి. ఇంకైతే నేను ఒక నాలుగు తిని మా అమ్మాయి అక్కడ తినొచ్చి మళ్ళీ ఇక్కడ ఒక రెండు తింది. ఇంకా మా అబ్బాయి తిన్నాడంట తన కాడ తగాదాడి నాకు ఒకటి అనేసి. ఇంక ఇంటికి వచ్చి ఏడుస్తుంటే సర్లే అనేసి ఇంకా తనకి రెండు ఇచ్చి మేము చెరో నాలుగు అయితే తిన్నాము. టీవీ అయితే వస్తా వస్తా పోయిందండి టీవీ అయితే. ఇంకా నిన్నైతే రాలేదు. ఇంకా కనుక్కుంటే లోపల లైట్లు ఉంటాయంట, వాటికి ఏదో బల్బులు అయిపోయి ఉంటాయిలే అన్నారు. ఇంకా అది రిపేర్ అయితే చేపియాలండి. కాసేపు అలా వేసి ఉంచితే కాసేపు వస్తుంది, కాసేపు పోతుంది. ఇంకా మా అబ్బాయి అయితే ఏం కూర చేయలేదని పెరగన్నం అనేసి అంటున్నాడు. మొహం చూస్తారు కదా ఇలా ఇలా అంటున్నాడు. ఇంకా ఓపిక లేకైతే కూర అయితే ఏం చేయలేదండి. అత్తయ్య ఏదో ఒకటి వేసుకుని తినొచ్చులే అన్నారు. ఇంకా వద్దు ఏం చేయమాకలే, ఇంకా పని చేసి అలసిపోయావు కదా ఏదో ఏదో ఒకటి వేసుకుని తినేద్దామన్నారు. ఇంకా పెరుగు వేసుకుని తింటున్నారు. కొంచెం గోంగూర ఉంది మధ్యాహ్నంది, అయితే పెరుగు వేసుకుని తింటామన్నారు. ఇవాళ కొంచెం అన్నం ఎక్కువ, ఇలా ఎక్కువ అంటే దాంట్లో కొంచెమే తింటారు మా అత్తయ్య. అలా ఇవాళ కొంచెం తిన్నారు. ఇంకా మా అబ్బాయికి అయితే అరటికాయ ఇచ్చాను, అరటికాయ నంచుకొని తిననేసి. మొఖం అయితే పీక్కుపోయింది నాదైతే, కొంచెం నీరసంగా అనిపిస్తూ ఉంది. మళ్ళీ అయితే టీవీ వచ్చిందండి, వస్తా పోతా ఉంది. ఇప్పుడు ఏంగానే కాసేపు అయితే వచ్చింది, ఒక అరగంట. నేనైతే మళ్ళీ చూస్తున్నాను వెనక్కి హోమ్లోకి వచ్చి మళ్ళీ పెడితే వచ్చిద్దా లేదా వెనక్కి పోతే అని, వస్తూనే ఉంది ఇప్పటికైతే. మళ్ళీ కాసేపటికి వేస్తే మళ్ళీ రావట్లేదు, అలా అయితే అవుతుంది. రిపేర్ అయితే చేపియాలి, ఇదైతే చేపియాలో లేదంటే ఎక్స్చేంజ్ చేసుకోవాలో ఏదో ఒకటి అయితే చేయాలండి. ఇంకా ఇవాళ బ్లాగ్ అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే వస్తుంది, మళ్ళీ కాసేపు అయితే వచ్చింది, ఇంక మళ్ళీ ఆపి చూస్తున్నాను మళ్ళీ వచ్చిద్దా లేదా అని. వచ్చింది మళ్ళీ అయితే. మళ్ళీ పొద్దున్నే వేస్తే మళ్ళీ రావట్లేదు, ఒక గంట ఆగినాక మళ్ళీ వేస్తే మళ్ళీ రావట్లే. ఇంకా నేను కాసేపు అలా వదిలేస్తే కాసేపు తర్వాత వస్తుంది బొమ్మ. ఒక్కొక్కసారి బొమ్మ రాకుండా సౌండ్ వస్తుంది, ఇలా కనబడకుండా సౌండ్ అయితే వస్తుందండి. మళ్ళీ రేపటి బ్లాగ్లో అయితే కలుద్దామండి. బాయ్.